హలో అండి అందరికీ,
నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. కోడిగుడ్డుతో పన్నీర్ కూర.
కోడిగుడ్డుని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి
ఈ విధంగా కూడా కుక్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం నార్మల్ రైస్, బగారా రైస్, ఇంకా చపాతీ, పుల్కా,
పరోటా, నాన్స్ ఎందులో అయినా తినచ్చు.
మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి.
కర్రీ అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అలానే recipe నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ recipe స్టార్ట్ చేయడానికి ముందుగా ఈ విధంగా ఒక చిన్న బౌల్ తీసుకొని
కోడిగుడ్లను తీసుకొని ఈ విధంగా పగలకొట్టి
బౌల్లో వేసుకోవాలి. నేను ఇద్దరికి సరిపడా కుక్ చేస్తున్నా కాబట్టి త్రీ ఎగ్స్ని అయితే తీసుకున్నాను.
మీరైతే ఎంతమంది ఉన్నారనే దాన్ని చూసుకొని
అన్ని కోడిగుడ్లను తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎగ్స్ తీసుకొని సరిపడినంత అందులో సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక మీడియం సైజ్ పెద్ద బౌల్ తీసుకొని అందులో వన్ ఫోర్త్ వరకు వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఈ ఎగ్ బీట్ చేసి పెట్టుకున్న బౌల్ ఉంటుంది కదా, హాఫ్ కన్నా కొంచెం కింద వరకు ఆ బౌల్ అయితే మునగాలి. ఈ విధంగా ఆ బౌల్లో ఆ చిన్న ఎగ్స్ బౌల్ని పెట్టుకొని ఆవిరి బయటికి రాకుండా దాని మీద ప్లేట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ని కుక్ అవనివ్వాలి. ఒక నాలుగు నిమిషాల తర్వాత ఎగ్ అయితే చక్కగా కుక్ అయిపోతుంది. ఆ బౌల్ని వాటర్లో నుంచి తీసి చక్కగా పక్కన పెట్టుకొని ఎగ్ మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక spoon or toothpick help తోటి ఒకసారి చెక్ చేసుకొని ఆ ఎగ్ని బౌల్ నుంచి డిమౌల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు ఒక నైఫ్ are spoon సాయంతో రౌండ్గా ఘాట్లు పెట్టుకొని డిమౌల్డ్ చేసుకుంటే బౌల్ని తిరిగేస్తే ఈజీగా ఎగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత క్యూబ్స్ లాగా చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సాఫ్ట్ అండ్ స్పాంజీగా అయితే పీసెస్ సేమ్ పన్నీర్ లాగానే ఉంటుంది. ఎగ్ని ఎగ్జాక్ట్గా ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసి దాని మీద ఒక కర్రీకి కావాల్సిన కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజ్ బిర్యానీ ఆకుని తీసుకొని రెండు ముక్కలుగా చేసుకొని ఫస్ట్ ఆయిల్లో కొంచెం రోస్ట్ అవనివ్వాలి. ఆ తర్వాత
మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి
చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆనియన్స్ని అయితే బాగా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ఆనియన్స్ కుక్ అయ్యేలోపు ఈ విధంగా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర సన్నగా తరిగిన వాటిని తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవడానికి రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఒక అరగంట ముందు
నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసుకొని నేనైతే ఐదు నుంచి ఆరు వరకు జీడిపప్పు అలానే ఐదు నుంచి ఆరు వరకు బాదం పప్పు కూడా వేసుకున్నాను.
నానబెట్టి ఉంచుకున్న వాటిని వేసేసుకొని
ఇందులోనే గరం మసాలాకి సంబంధించిన స్పైసెస్ కూడా వేసేసుకోవాలి.
కొంచెం జీలకర్ర, అలానే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఒక చిన్న యాలుక్కాయ, అలానే కొంచెం సోంపు. తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు పెరుగును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా మనకి ఆనియన్స్ అయితే కుక్ అయిపోయాయి. ఇందులో మనం చల్లారిపోయిన తర్వాత ఎగ్ పీసెస్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఒక నిమిషం పాటు ఈ ఆనియన్స్లో కుక్ అవనివ్వాలి.
ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత ఇందులోనే సరిపడినంత
కారం, పసుపు, అలానే ఉప్పు.
ఆల్రెడీ మనం ఎగ్ బీట్ చేసుకునే ముందు
సరిపడినంత పీసెస్లో సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి కర్రీలో చూసుకొని గ్రేవీకి తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మరొకసారి మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫైన్ పేస్ట్ చేసి గ్రేవీ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కుక్ అవుతున్న ఎగ్ పీసెస్లో వేసేసుకోవాలి. ఈ పీసెస్లో పేస్ట్ వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్పూన్ తోటి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చివరగా మరొకసారి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని
దీని మీద ప్లేట్ పెట్టి
స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని
మరొక నాలుగు నుంచి
ఐదు నిమిషాల పాటు కర్రీని కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అవుతుండగానే మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ అవసరమైతే మరికొంత వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే, వేడివేడిగా ఎగ్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీని సపరేట్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే.
ఎగ్ని ఈ విధంగా కుక్ చేసుకుంటే
మసాలా పన్నీర్ కర్రీ టేస్ట్కి ఏ మాత్రం అయితే తగ్గదు. సేమ్ పన్నీర్ లాగానే
ఈ ఎగ్ పీసెస్ కూడా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగానే ఉంటాయి.
ఎగ్ని ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ recipe ని నేను చేసినట్టు ట్రై చేసి చూడండి. ఇంకా మరిన్ని మంచి మంచి recipes అలానే మంచి వ్లాగ్స్తో మీ ముందుంటాను. Thank you for watching Shabnaz Things channel.